దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మహిమ ఘనత ప్రభావములు స్తుతి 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 స్తుతి. నా యేసయ్యకే స్తుతి కలుగునుగాక, నా యేసయ్యకే మహిమ కలుగునుగాక. అందరూ రెండు చేతులెత్తి, రెండు చేతులెత్తి స్తోత్రం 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 చెప్పండి, స్తోత్రం చెప్పండి. ఉదయకాల సమయాన్ని బట్టి, నూతన దినాన్ని బట్టి ప్రభుకు స్తోత్రం చెప్పండి, చెప్పండి, చెప్పాలి, చెప్పాలండి. స్తోత్రం స్తోత్రం స్తోత్రం, స్తుతి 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 స్తుతి. మహిమ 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 మహిమ. ఘనత ఘనత చెప్పాలండి. ఘనత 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 ఘనత. ప్రభావములు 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 యేసయ్యకే చెల్లునుగాక. గడిచిన రాత్రంతయు మనలను రక్షించి కాపాడి నూతన దినంలోనికి ప్రవేశపెట్టిన యేసయ్యకు స్తోత్రం చెబుదాం. స్తోత్రం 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 స్తోత్రం. ఉదయకాల సమయాన్ని బట్టి దేవునికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం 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 స్తోత్రం. ఈ నూతన దినాన్ని ఇదిగో చూచేటట్టుగా దేవుడు అనుగ్రహించినట్టు కృపను బట్టి స్తోత్రం చెబుదాం. స్తోత్రం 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 స్తోత్రం. ఈ దిన కృపతో, ఉదయకాల కృపతో దేవుడు మనలను తృప్తిపరిచి నింపునట్లు స్తోత్రం చెబుదాం. స్తోత్రం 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 స్తోత్రం. మరి ఈ రోజంతా జరగబోతున్న పనులు, మీ పనులను, ప్రయాణాలను, ఉద్యోగాలను, వ్యాపారాలను దేవుడు ఆశీర్వదించున్నట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం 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 చెప్పాలండి. స్తోత్రం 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 స్తోత్రం. పట్టణాల్లో, టౌన్లలో ఉద్యోగాలు చేస్తున్న వారిని బట్టి, అలాగే పల్లెటూళ్ళలో మరి వ్యవసాయం చేస్తున్నట్టు, అలాగే ఉద్యోగాలు చేస్తున్నట్టు ప్రియులను బట్టి దేవుడు వారిని ఆశీర్వదించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం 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 స్తోత్రం. ఈ దిన ప్రయాణాన్ని బట్టి దేవుడు క్షేమకంటి ప్రయాణం అనుగ్రహించినట్టు, ప్రయాణాలు అనుగ్రహించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం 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 స్తోత్రం.
ఎవరైనా అనారోగ్యంగా ఉంటే ఇప్పుడే దేవుడు సంపూర్ణ ఆరోగ్యం ప్రసాదించి ఆరోగ్యవంతులుగా దేవుడు చేయనట్లు స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రి అయిన దేవునికి స్తోత్రం చెబుదాం. చేతులెత్తి, చేతులెత్తి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. కుమారుడైన యేసు క్రీస్తుకి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవునికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్. ప్రతి ఉదయమున నీ కృపతో నన్ను తృప్తసింపెనే, నీ రక్తాభిషేకము కడిగెనే నా ప్రాంతరంగమంతయు. ప్రతి ఉదయమున నీ కృపలో నేను ఉల్లసింతునే, నీ రక్తాభిషేకము కడిగెనే నా వ్యామోహపు పొంగులన్నీయు. నా మానస వీణవు నీవే, నా ఆరాధన పల్లకి నీవే, నా మానస వీణవు నీవే, నీవే, నా ఆరాధన పల్లకి నీవే. పాడనా మౌనముగాని స్తుతి కీర్తన, చూడనా ఊరకనే నిలచి నీ పరాక్రమ కార్యములు. యేసయ్యా నీతో సహజీవనము నా ఆశలు తీర్చి తృప్తిపరచేనే. యేసయ్యా నీతో సహజీవనము నా ఆశలు తీర్చి తృప్తిపరచెనే. పాడనా మౌనముగాని స్తుతి కీర్తన. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్. ప్రియమైన దేవులారా, ఈ అరుణోదయ ప్రార్థనలో మరి ఈ daily Breadని మనము చూద్దామండి, అనుదిన ఆహారాన్ని. మరి కీర్తనల భాగము, కీర్తనలు 90వ కీర్తన 17వ చరణం చదువుతానండి. 90వ కీర్తన 17వ చరణం. మా దేవుడైన యెహోవా ప్రసన్నత మా మీద నుండునుగాక, మా చేతి పనిని మాకు స్థిరపరచుము, మా చేతి పనిని స్థిరపరచుము. మరలా చదువుతానండి, పై వచనము పై లైను. మా దేవుడైన యెహోవా ప్రసన్నత మా మీద ఉండునుగాక. ఈ దిన వాక్యం అండి.
దేవుని ప్రసన్నత మీ మీద ఉండునుగాక, మీ పిల్లల మీద ఉండునుగాక, మీ ప్రయాణాల మీద ఉండునుగాక, మీరు చేసే పనుల మీద నా దేవుని ప్రసన్నత ఉండునుగాక. ఆయన ప్రసన్నత ఉంటే మీకు ఆశీర్వాదాలు, ఐశ్వర్యం. కాబట్టి ప్రియమైన వారలారా, ఈ రోజున మీ మీద దేవుని ప్రసన్నత ఉంది. దేవుడు తన మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన అండి. పరిశుద్ధుడా, మహోన్నతుడు తండ్రి, మీరిచ్చిన ఈ దిన వాక్యాన్ని బట్టి నేను స్తుతిస్తూ, మీ ప్రసన్నత మా మీద ఉండునుగాక, మీ వెలుగు మా మీద ఉండునుగాక. ఈరోజు భయాలన్నీ తొలగిపోవునుగాక. ధైర్యముగా మీ ప్రసన్నత ఉంటే మేము ధైర్యంగా ఉంటాం. అయా తండ్రి, నీకు స్తోత్రములు. ఈరోజు మీరు ఇచ్చిన వాక్యాన్ని బట్టి నేను స్తుతిస్తూ ప్రియులందరిని ఆశీర్వదించండి. వారి మీద మీ వెలుగు ప్రసన్నత ఉండునుగాక అని ప్రార్థిస్తూ యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. ఆశీర్వాదం అంటే త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా మీకును మీ కుటుంబానికి ఈ రోజంతా ఉండునుగాక. ఆమేన్. God bless you. May God bless our India. Praise the Lord.